Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am Harish Reddy, master trainer and mentor to IIT NEET EAPCET students. Today session వచ్చేసి తెలంగాణ విద్యార్థులకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్, తెలంగాణ విద్యార్థుల యొక్క ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గురించి మనకు ఫైనల్ ఫేజ్ రిజల్ట్స్ వచ్చింది. ఫైనల్ ఫేజ్ రిజల్ట్స్కి ఫీజు పేమెంట్ చేయడానికి 12th last date, కాలేజ్లో రిపోర్ట్ చేయడానికి 13th last date అని తెలుసు. నెక్స్ట్ ఇంటర్నల్ స్లైడింగ్కి 18th to 19th, next spot admission కోసం 23 ఆగస్ట్ నుంచి ఈ డేట్స్ అన్ని గురించి నేను చెప్పాను ఆల్రెడీ. అయితే ఒక ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏంటి అంటే, ఇక ఫైనల్ ఫేజ్ అయిపోయింది. ఓకే, ఎన్ని సీట్స్ మిగిలాయి అంటే నియర్లీ 11,000 పైన సీట్స్ మిగిలాయండి. చాలామంది స్టూడెంట్స్ ఆశ్చర్యపోతున్నారు, సార్ మాకు సీట్ వస్తుందా రాదా అనే డౌట్లో మేమున్నాం కౌన్సిలింగ్ స్టార్టింగ్లో. తీరా ఇప్పుడు చూస్తే అన్ని సీట్లు ఎలా మిగిలాయి సార్, రీజన్ ఏమై ఉంటుంది, ఎందుకంటే ఇన్ని ఇంజనీరింగ్ సీట్స్ ఎందుకు మిగిలాయి అని అంటే మెయిన్గా రీజన్ వచ్చేసి ఒకటి ఫీడ్బ్యాక్. సీనియర్ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళ ఫీడ్బ్యాక్ నెగిటివ్ ఎందుకు ఇస్తారు సార్ కొన్ని కాలేజీల గురించి అంటే ఫ్యాకల్టీ సరిగా లేకపోవడం, ఫెసిలిటీస్ సరిగా లేకపోవడం, ల్యాబ్ ఫెసిలిటీస్ సరిగా లేకపోవడం, ఓకే, అండ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్ లేకపోవడం, ఓకే, ఇలాంటి సిచ్యువేషన్స్ వల్ల ఈ కాలేజ్ నార్మల్గా ఉంటుంది, ఆ కాలేజ్ బాగుంటుంది అనే ఫీడ్బ్యాక్ రావడం వలన కొద్దిమంది పేరెంట్స్ మనీ అయినా సరే అని చెప్పేసి కొన్ని కాలేజెస్ అసలు వెళ్ళలేదు. సో ఇది ఒక రీజన్ కావచ్చు. ఇంకొక రీజన్ ఏంటి అంటే సిటీకి చాలా దూరంగా ఉండడం, డిస్టిక్లలో ఉండి చాలా దూరంగా ఉండడం. వాళ్ళు కూడా ఎలా ఆలోచించారంటే సిటీకి దగ్గరలో ఉంటే మేము కోర్సెస్ నేర్చుకొని ఫ్యూచర్లో వెల్ సెటిల్, మంచి జాబ్ తెచ్చుకోవాలంటే హైదరాబాద్లో ఉండాలి, ఇలా సిటీకి దగ్గరలో ఉండాలని కొద్దిమంది ఆప్షన్స్ ఇచ్చుకోకుండా ఇక్కడ వేరే కాలేజెస్ని చూస్ చేసుకున్నారు కేటగిరీ బి ద్వారా. సో ఇది అంటే రీజన్స్. ఒకసారి ఆ అనాలిసిస్ ఏంటో మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాం. ఫైనల్ ఫేజ్లో న్యూలీ ఎంతమందికి సార్, ఫైనల్ ఫేజ్లో కొత్త ఎంతమందికి వచ్చింది అని అంటే 4720 స్టూడెంట్స్కి కొత్త వచ్చింది. అంటే వీళ్ళకి ఫస్ట్ ఫేజ్ రాలేదు, సెకండ్ ఫేజ్ రాలేదు, ఫైనల్ ఫేజ్లో 4720 స్టూడెంట్స్కి. నెక్స్ట్ రిమైనింగ్ ఎన్ని మిగిలాయి సార్ సీట్స్ అంటే 11,638 సీట్స్ మిగిలాయి. సార్ 11,638 మిగిలాయి, ఏ బ్రాంచ్ మిగిలాయి అని మీకు డౌట్ వస్తుంది కదా, ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తా. అన్ని బ్రాంచెస్ కలిపి ఉన్నాయి ఇవి. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్లో కూడా మిగిలాయి. ఓకే, మీరు ఆశ్చర్యపోతారు సార్, సిఎస్సి నాకు వేరే ఆప్షన్ లేక నేను ఈ కాలేజ్లో వేరే తీసుకున్నా సార్ అనుకుంటారు. కానీ కొన్ని నార్మల్ కాలేజెస్ ఉంటాయి కదా, అంటే విలేజ్లల్లో ఫెసిలిటీ సరిగ్గా లేని కాలేజెస్, వాటి లోపల computer science and engineering seats కూడా మిగిలాయి. నెక్స్ట్ మేబీ సార్ ఓకే, ఇప్పుడు ఇంతమంది జాయిన్ అయిపోతారా సార్? ఫైనల్ ఫేజ్లో వచ్చిన వాళ్ళందరూ రిపోర్ట్ చేస్తారా అంటే కొద్దిమంది జాయిన్ అవ్వరు. ఆల్రెడీ నా దగ్గర డిస్కషన్ కూడా చేస్తున్నారు. ప్లాన్ బి ఏంటి అంటే వేరేది డీమ్డ్ యూనివర్సిటీ సైడ్ కొంత వాళ్ళు ఏం చేశారంటే డీమ్డ్ యూనివర్సిటీ సైడ్లో కొన్ని కాలేజెస్లో 20,000 30,000 డిపాజిట్ చేశారు సేఫ్ జోన్ కోసం. రిమైనింగ్ అమౌంట్ మేము సెకండ్ రౌండ్ తర్వాత థర్డ్ రౌండ్ తర్వాత పేమెంట్ చేస్తాము అని చెప్పేసి. సో ఇక్కడ మంచి కాలేజ్ కోసం ట్రయల్ చేశారనమాట. వాళ్ళకి ఇక్కడ రాకపోయేసరికి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఓకే, అది so maybe few students cannot join. Okay, next Kosgi government college ఉంది కదా, కోస్గిలా కొత్తగా గవర్నమెంట్ కాలేజ్ అయింది. 198 సీట్స్ ఉంటే ఓన్లీ 56 సీట్సే ఫిల్ అయినాయి. ఇది చూడండి, ఇది గవర్నమెంట్ కాలేజ్, ఓన్లీ 56 స్టూడెంట్సే ఫిల్ అయ్యారు. ఎంటీ ఎన్ని ఉన్నాయి అంటే నియర్లీ 142 సీట్స్ మిగిలిపోయాయి. ఎందుకంటే ఇదే భయం, సార్ కొత్త కాలేజ్ కదా, ఫెసిలిటీస్ ఎలా ఉంటాయి, ల్యాబ్ ఫెసిలిటీ, ఫ్యాకల్టీ ఎలా ఉంటారు, ప్లేస్మెంట్స్ ఉంటాయా ఉండవా అనే డౌట్ తోటే. కానీ ఒక రకంగా గవర్నమెంట్ కాలేజీలో ఫీజు తక్కువ ఉంటుంది. సరే, మీ రీజన్స్ ఏవైనా కానీ మిగిలాయి seats. Next 12th last date to pay fee. మనకు ఫైనల్ ఫేజ్లో వచ్చిన వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళకి 12th last date fee payment చేయడానికి, సెల్ఫ్ రిపోర్ట్ ఇవ్వడానికి ఆన్లైన్లో. నెక్స్ట్ 13th ఫిజికల్గా రిపోర్ట్ చేయాలి. ఓకే, దీని గురించి ఆల్రెడీ నేను వీడియో చేశాను. Original TC and xerox certificates అన్నీ సబ్మిట్ చేయాలి. ఓకే, 13th లోపల. నెక్స్ట్ 18th 19th internal sliding, దీని గురించి కూడా నేను వీడియో చేశాను. మీకు వచ్చిన కాలేజ్లో కొత్త బ్రాంచ్, వేరే బ్రాంచ్ కోసం ట్రై చేయాలి, మీరు డిసిషన్ చేంజ్ చేసుకున్నారు, సార్ నేను ఈసీ కావాలనుకొని వచ్చాను కానీ ఇప్పుడు నాకు కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ కావాలి, నేను నాకున్న పాసిబిలిటీస్ ఏంటి అంటే అదే కాలేజ్లో కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అప్లై చేసుకోవాలి. సార్ అలా పాసిబిలిటీ ఉంటుందా అంటే ఎవరన్నా సీట్ ఇప్పుడు జాయిన్ కాని వాళ్ళు ఉంటారు కదా, కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ వచ్చి వాళ్ళు సీసాబ్లా వచ్చి వెళ్ళిపోవడం కానీ మేనేజ్మెంట్లో డీమ్డ్ యూనివర్సిటీ అలా వెళ్ళిపోతే అక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ మిగులుతాయి కదా మీ కాలేజీలో, మీకు మాత్రమే ఛాన్స్ ఉంటుంది అనమాట. వేరే స్టూడెంట్ వచ్చి మీ కాలేజీలో జాయిన్ అవ్వడు, మీకు అడ్జస్ట్మెంట్ జరుగుతుంది. ఓకే, ఇది ఇంటర్నల్ స్లైడింగ్. దీని తర్వాత స్పాట్ ఉంటుంది. ఓకే, సో పాసిబిలిటీ ఉంటుంది, 100% లేదని చెప్పలేం. సార్ అన్ని కాలేజీలలో ఉంటుందా సార్, సిబిఐటీలో కూడా ఉంటుందా, విఎన్ఆర్ విజేఎస్లో కూడా ఉంటుందా అని అంటే తక్కువ పర్సంటేజ్ అక్కడ ఉండొచ్చు. ఇప్పుడు సీసాబ్ ఒక ఫర్ ఎగ్జాంపుల్ సిబిఐటి స్టూడెంట్ ఉన్నాడు, సిబిఐటి స్టూడెంట్కి సీసాబ్లో ఎన్ఐటి వరంగల్ వచ్చింది అనుకుందాం. ఆ అబ్బాయి ఖచ్చితంగా అక్కడ వెళ్ళిపోతాడు కదా, అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ స్టూడెంట్ క్యాన్సిల్ చేసుకొని. ఇప్పుడు సిబిఐటీలో వేరే బ్రాంచ్ ఉన్న స్టూడెంట్స్ ఆటోమేటిక్గా ఇంటర్నల్ స్లైడింగ్ పెడితే జంప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా, అలా థింక్ చేయండి పాసిబిలిటీస్. ఓకే, ఇంటర్నల్ స్లైడింగ్ ఇది. నెక్స్ట్ టోటల్ 91,649 సీట్స్ ఉంటే మనకు టోటల్ కన్వీనర్ కోట దీని కింద ఉంటే ఎన్ని సీట్స్ ఫిల్ అయినా 80,011 సీట్స్ ఫిల్ అయిపోయాయి. రిమైనింగ్ ఎంత ఉంది? 11,638 సీట్స్ మిగిలాయి. సార్ ఇన్ని సీట్స్ ఎందుకు మిగిలాయి అంటే ఇవే రీజన్స్. ప్లేస్మెంట్స్ ఒకటి ఉండొచ్చు, ప్లేస్మెంట్స్ రికార్డు తక్కువ ఉండొచ్చు. ఓకే, కానీ నా వర్షన్ ఏంటంటే మీ దగ్గర ఏ కాలేజీలో నన్ను చదవండి, మీ దగ్గర మంచి స్కిల్స్ ఉండి మంచి కమాండ్ ఉందనుకోండి, పైథాన్ వీటి కొన్ని కోర్సెస్ నేర్చుకొని కరెక్ట్గా ఏదైనా మంచి గట్టి ప్రాజెక్ట్ వర్క్ కనుక చేసి ఉంటే మీ దగ్గర స్కిల్స్ ఉండి కంపెనీకి ఉపయోగపడతారంటే మీ పర్సంటేజ్ మీ కాలేజీని పట్టించుకోకుండా మీకు మంచి జాబ్ వస్తుంది. ఓకే, సో ప్లేస్మెంట్స్, ఫ్యాకల్టీ కూడా, ఫ్యాకల్టీ నార్మల్గా కొన్ని కాలేజెస్ అయితే నార్మల్ ఎంటెక్ అయిపోయిన స్టూడెంట్స్ తీసుకొని వచ్చి ఫ్యాకల్టీగా 20-30 థౌజండ్ ఇచ్చి చెప్పించుకునే పరిస్థితి ఉంది. సో అప్పుడు ఫ్రెషర్స్ చెప్తే ఆ స్టూడెంట్స్కి అర్థం కాదు కదా. స్టూడెంట్కి ఎప్పుడు అర్థమవుతుంది? ఒకసారి కానీ ఒక ఫ్యాకల్టీ ఎక్స్ప్లెయిన్ చేస్తే స్టూడెంట్కి ఎప్పుడు అర్థం కాదు అంటే ఫ్యాకల్టీకి అర్థం కాకుంటే స్టూడెంట్కి అర్థం కాదు. స్టూడెంట్కి అర్థం అవుతుంది ఒక ఫ్యాకల్టీ చెప్తుంటే స్టూడెంట్కి అర్థం అవుతుంది అంటే ఫ్యాకల్టీకి బాగా అర్థమైందని అనుకోవచ్చు. ఇది 90%. ఓకే, నేను నమ్మే సిద్ధాంతం. నాకు అర్థమైంది అనుకోండి, నాకు బాగా అర్థమైతే టాపిక్ నేను చెప్పే ఆ టాపిక్ నేను చెప్తే స్టూడెంట్స్కి ఖచ్చితంగా అర్థమవుతుంది. ఒకవేళ వాడు అర్థం కాలేదన్నా నేను డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జాంపుల్స్ ఇచ్చి చెప్పగలుగుతా, ఎందుకంటే నాకు బాగా అర్థమైంది కదా. నాకే అర్థం కాలేదు, నాకే నేను ఏదో బుక్కులు ఉన్నది చూసుకొని నాకే సరిగ్గా అర్థం కాకుండా నేను పిల్లలకు స్టూడెంట్స్కి టీచ్ చేస్తే వానికి అస్సలు అర్థం కాదు. అంటే when student is not understanding that means faculty also don't have, అంటే క్లారిటీ లేదు, క్లారిటీ ఉండదు, ఫ్యాకల్టీ కూడా ఉండదు అని అర్థం. ఓకే, సో అటువంటి సిచ్యువేషన్లో మన ఫ్యాకల్టీ గురించి చెప్తారు ఇక్కడ ఫ్యాకల్టీ నార్మల్గా ఉంది అని. నెక్స్ట్ ఇదే, నెక్స్ట్ ఫెసిలిటీస్, ల్యాబ్ ఫెసిలిటీస్ కానీ, ఓకే, కంప్యూటర్ ల్యాబ్ ఫెసిలిటీస్ ఇవి ఉంటాయి. ఇవి కూడా నార్మల్గా ఉన్నాయి అంటే ఇక స్టూడెంట్స్ అక్కడ చదివే second year third year students ఈ కాలేజ్ నార్మల్గా ఉంటుంది, అనవసరంగా తీసుకోకండి అని చెప్తారు ఈజీగా. నెక్స్ట్ ఫార్ ఫ్రమ్ సిటీ, సిటీకి దూరంగా ఉండడం కూడా ఒక రీజన్ అయి ఉంటుంది. ఈ రీజన్స్ వల్ల చాలా సీట్స్ మిగిలిపోయాయి. మీరు బ్రాంచ్ వైజ్గా గౌట్ కాలేజ్లో 142 సీట్స్ మిగిలిపోయాయి. ఓకే, నేను మిగిలిన అవైలబుల్ సీట్స్ ఒక గవర్నమెంట్ కాలేజ్లో 142 సీట్స్ మిగిలిపోయాయి, అవైలబుల్ సీట్స్ ఇవి ఉన్నాయన్నమాట. యూనివర్సిటీలో 21 యూనివర్సిటీలో 1793 సీట్స్, 1793 సీట్స్ మిగిలాయి. ప్రైవేట్ యూనివర్సిటీలో చూడండి 7 సీట్సే మిగిలాయి. సరే, ఈ నెంబర్ ఎక్కువ ఉంది అనుకోండి, సీట్స్ కూడా ఎక్కువ ఉండొచ్చు. ఇక్కడ 7 సీట్సే మిగిలాయి. ప్రైవేట్ యూనివర్సిటీ వాళ్ళు కొన్ని ప్రైవేట్ యూనివర్సిటీలల్లో సీట్లు ఎందుకు మిగిలవు సార్, వాళ్ళు ఏం చేస్తారు, మ్యాజిక్ ఏం చేస్తారు అంటే <clears throat> faculty, ఎందుకంటే ఫీజు ఎక్కువ తీసుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్.
తర్వాత ఫ్యాకల్టీ మంచిగా పెట్టుకుంటారు, తర్వాత ప్లేస్మెంట్స్ ఖచ్చితంగా తీసుకురాగలుగుతారు. అక్కడున్న స్టూడెంట్స్కి, ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్కి మ్యాక్సిమం ప్లేస్మెంట్స్, శాలరీ ఎంతనే ఉండాలి, ఇచ్చే ప్రయత్నం చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఆ స్టూడెంట్స్ ఫీడ్బ్యాక్ బాగుంటుంది కదా, అరే ఈ కాలేజీలో ప్లేస్మెంట్స్ ఉంటాయి, మేనేజ్మెంట్ ఏదో ఒక రకంగా తీసుకొని వస్తారు అని చెప్పి. అందుకని సీట్స్ చాలా తక్కువ మిగిలాయి చూడండి. ప్రైవేట్ కాలేజీలలో 9696 సీట్స్ మిగిలాయి. ఓవరాల్గా 180 కాలేజెస్ ఇన్వాల్వ్ అయ్యాయి. ఓకే, ఫస్ట్ ఫేజ్కి థర్డ్ ఫేజ్కి కాలేజ్ నెంబర్ చేంజ్ అయింది చూడండి. నెక్స్ట్ 11,638 సీట్స్ మిగిలాయి. ఇది కాలేజ్ వైజ్గా. సార్ బ్రాంచ్ వైజ్గా చెప్పండి అని డౌట్ వస్తుంది కదా, బ్రాంచ్ వైజ్గా కంప్యూటర్ సైన్స్ సీట్స్లో 91% సీట్స్ ఫిల్ అయ్యాయి ఒక కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లోనే. నెక్స్ట్ సివిల్, మెకానికల్ వీటి లోపల అయితే చాలా తక్కువ ఫిల్ అయ్యాయి సీట్స్. ఓకే, ఎక్కువ సీట్స్ మిగిలాయి. సో బ్రాంచ్ వైజ్గా నేను ఇన్ఫర్మేషన్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే, అయితే మనకి ఫైనల్ ఫేజ్లో టోటల్గా 20,028 స్టూడెంట్స్ చేంజ్ చేసుకున్నారనమాట, చేంజ్ చేస్తుంది. ఓకే, బ్రాంచ్ వైజ్గా చెప్తున్నా చూడండి. CSE ఓవరాల్గా మనకు 30,678 సీట్స్ ఉంటే ఎన్ని మిగిలాయి అంటే 1891 సీట్స్ మిగిలాయి. ఈ 1891 మంచి కాలేజీలో మిగిలాయా సార్? ఇప్పుడు నేను ఒక స్పాట్ కౌన్సిలింగ్లో నా ఫ్రెండ్ ఉన్నాడు, సీట్ సంపాదించుకోవచ్చా అని అంటే మ్యాక్సిమం నార్మల్ కాలేజీలో మిగిలాయి. యాక్చువల్గా ఎవరైనా క్యాన్సిల్ చేసుకుంటే ప్రైవేట్ కొంచెం మంచి కాలేజీలో కూడా ఎంటీ అయ్యే పాసిబిలిటీ ఉంటుంది, కానీ అది చాలా తక్కువ. ఎవరు అందరు ఫిక్స్ అయిపోయి ఉన్నారు మ్యాక్సిమం. ఎవరైనా సీసాబ్లో ఎన్ఐటీస్, ట్రిపుల్ ఐటీస్ వస్తే తప్ప. నెక్స్ట్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ 4143 సీట్స్ ఉంటే 439 సీట్స్ మిగిలిపోయాయి, ఓన్లీ మిగిలిపోయినాయి. ఫిల్ అయిన సంగతి పక్కన పెడదాం, ఎన్ని అవైలబుల్గా ఉన్నాయి మాత్రమే చెప్తున్నా. ఓకే, ఇదే కదా మీకు టార్గెట్, మీకు ఎవరికైనా మీ ఫ్రెండ్స్కి సజెస్ట్ చేయడం కానీ, ఓకే మీకు ఐడియా రావాలని. డేటా సైన్స్లో 8318 సీట్స్ ఉంటే 894 సీట్స్ మిగిలాయి, మీ రిమైనింగ్ అన్ని ఫిల్ అయినట్లు అనమాట. నెక్స్ట్ సైబర్ సెక్యూరిటీ 1861 సీట్స్ ఉంటే ఎన్ని సీట్స్ మిగిలాయి? ఎంటీ 50 సీట్స్ మిగిలాయి, empty seats. Next artificial intelligence machine learning 15,189 seats ఉంటే ఎన్ని? 1022 సీట్స్ మిగిలాయి. అదేంటి సార్ AIML అయితే నేను చాలా ఎక్కువ ఇమాజిన్ చేశాను, మిగిలాయి. కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ అసలు సీటే రాదనుకుంటున్న సిచ్యువేషన్లో ఉన్నాం ఫస్ట్ రౌండ్ అప్పుడు, ఇప్పుడేంది ఇన్ని సీట్స్ మిగిలాయి అంటే నార్మల్ కాలేజెస్లో ఇన్ని సీట్స్ మిగిలాయి. ఇది ఒక ఇన్ఫర్మేషన్ మీకు. నెక్స్ట్ ఈసీఈ 12,193 సీట్స్ ఉంటే 1968 సీట్స్ మిగిలాయి. ట్రిపుల్ ఈ 4990 సీట్స్ ఉంటే 1641 సీట్స్ మిగిలాయి అవైలబుల్. మెకానికల్ బ్రాంచ్లో 3457 సీట్స్ ఉంటే 1307 సీట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సివిల్లో 3718 సీట్స్ ఉంటే 1105 సీట్స్ మిగిలాయి. Only empty or available seats గురించి ఇచ్చాను ఇన్ఫర్మేషన్. ఇవి టోటల్ సీట్స్ అనమాట. ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. నెక్స్ట్ మీకు ఆల్రెడీ చెప్తున్న ఇంటర్నల్ స్లైడింగ్ కూడా ట్రై చేయండి. నేను వీడియో చేశాను ఆల్రెడీ. ఓకే, బ్రాంచ్ కోసం మీకు నచ్చిన బ్రాంచ్ కోసం ట్రై చేయండి. లేదు సార్ మేము చాలా కంఫర్ట్ మా బ్రాంచ్ అంటే మీరు ఏం ఇన్వాల్వ్ కాకండి. ఇది కూడా ఆన్లైన్లోనే ఉంటుంది. 18th 19th date note చేసి పెట్టుకోండి. నెక్స్ట్ స్పాట్ అడ్మిషన్స్ 23 ఆగస్ట్ నుంచి. ఎవరైనా అన్ఫార్చునేట్లీ కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ కాకున్నా, ఓకే, ఎవరైనా not qualified ఉన్నా 23 ఆగస్ట్ నుంచి స్పాట్ కౌన్సిలింగ్లో ఇన్వాల్వ్ కావాలి. ఇది పేపర్ నోటిఫికేషన్ కూడా వస్తుంది, చూస్తూ ఉండండి. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే వీడియో అప్లోడ్ చేస్తాను. అయితే ఇందులో క్వాలిఫైడ్, not qualified both స్టూడెంట్స్కి పాసిబిలిటీ ఉంటుంది. కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ క్వాలిఫైడ్ వాళ్ళకి ప్రిఫర్ చేస్తారు. కొద్దిమంది not qualified అసలు సీటే రాదు కదా అనుకుంటారు. కానీ స్పాట్ కౌన్సిలింగ్లో ఫస్ట్ క్వాలిఫైడ్ స్టూడెంట్స్ అందరికీ ఫిల్ చేయడానికి ట్రై చేస్తారు. అయినా సీట్స్ మిగిలితే not qualified students కూడా సీట్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. Okay, first preference qualified students. ఓకేనా my dear students, ఇదండి ఇన్ఫర్మేషన్. స్టార్టింగ్ చూడండి ఎంత టెన్షన్ పడ్డారు, సీట్ వస్తుందా రాదా, సీట్ వస్తుందా రాదా అని. ఫైనల్గా సీట్స్ మిగిలిపోయి ఉన్నాయి. ఓకే, ఎవరైనా స్టిల్ కొద్దిమంది ఓన్లీ సెలెక్టెడ్ ఆప్షన్స్ పెట్టడం వల్ల కూడా సీట్ రాలేదు. అటువంటి వాళ్ళు స్పాట్ కౌన్సిలింగ్ అటెండ్ కావాలనుకుంటున్నామంటే అటెండ్ అవ్వండి. ఏ కాలేజ్ వచ్చినా తీసుకోండి. ఓకే, తీసుకొని కష్టపడండి. 4 ఇయర్స్ మంచి స్కిల్స్ పెంచుకోండి, మీకు మంచి జాబ్ ఉంటుందండి. లిటరల్గా చెప్తున్నా, నాకు తెలిసిన వాళ్ళే నార్మల్ కాలేజీల ఫెసిలిటీస్ లేని కాలేజీలలో చదివి హైదరాబాద్ వచ్చి ఒక 1 ఇయర్ కోర్సెస్ నేర్చుకొని, వాళ్ళు 4 ఇయర్స్ కూడా ఎక్కువ కష్టపడలేదు. 4 ఇయర్స్ కూడా పాడుతూ పాడుతూ ఓ 60-65%తో పాస్ అయ్యి 1 ఇయర్ హైదరాబాద్లో కష్టపడి కోర్సెస్ నేర్చుకొని ఇప్పుడు నియర్లీ మంత్లీ 1.5-2 lakhs salaries తోటి ఉన్న వాళ్ళు ఉన్నారు. మంచి కాలేజీలో చదివి ఆ స్కిల్స్ డెవలప్ చేసుకోక ఇప్పుడు స్టిల్ 30,000కు 35,000కు వర్క్ చేసిన స్టూడెంట్స్ ఉన్నారు. అంటే ఇక్కడ చాలామంది డిగ్రేడ్ అవ్వకండి, నాకు మంచి కాలేజ్ రాలేదు, నాకు ఫ్యూచర్ ఎలా ఉంటుంది అని. Your future is depends on your skills, your hard work. Skill అంటే హార్డ్ వర్క్తో మాత్రమే వస్తుంది. టాలెంట్ అంటే కొద్దిమందికి న్యాచురల్ ఉండొచ్చు, బై బర్త్, లేదంటే వాళ్ళ చెప్పిన వెంటనే ఒక్కటేసారి అర్థం చేసుకోవడం అనేది. కానీ స్కిల్ మాత్రం only hard work. Hard work చేసిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది. Hard work never fail. మీరు ఎక్కడ నన్ను ఉండండి, సార్ మా కాలేజ్ ఫారెస్ట్ పక్కనే ఉంది సార్, ఫారెస్ట్లోనే ఉంది సార్, నేను ఎప్పుడు నేర్చుకోవాలి సార్ కోర్సెస్ అవన్నీ, నేను భయపడకండి. ఓకే, మీరు ఆన్లైన్ నేర్చుకున్నా లేదా సమ్మర్లో వచ్చి హైదరాబాద్లో కొన్ని కోర్సెస్ నేర్చుకొని గట్టి స్కిల్స్ సంపాదించిండ్రు అంటే మీరు ఐఐటీలలో చదివిన విద్యార్థుల కన్నా మంచి పొజిషన్లో ఉండగలుగుతారు. ఇది నేను చూసి చెప్తున్నా, ఏదో నార్మల్గా చెప్పట్లేదు. నా స్టూడెంట్సే ఐఐటీలో చదివిన స్టూడెంట్స్కి స్ట్రగుల్ అవుతున్నారు ఇప్పటికీ. నార్మల్ కాలేజీలో చదివిన విద్యార్థులు మంచి పొజిషన్లో ఉన్నారు. విప్రో, Cognizant ఇటువంటి మంచి కంపెనీలల్లో మంచి ప్యాకేజీతో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. ఐఐటీలు చదివిన వాళ్ళు కూడా నార్మల్గా ఏదో ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి నార్మల్ పర్సంటేజ్ తోటి చదివి స్ట్రగుల్ అవుతున్నారు స్టిల్ ఇయర్. ఓకే, అదండి news. Okay, all the very best my dear students. కాన్ఫిడెంట్గా వెళ్ళండి కాలేజీకి. Okay, so all the very best. మంచి కష్టపడండి, స్కిల్స్ డెవలప్ చేసుకోండి, మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇటువంటి అప్డేట్స్ మరిన్ని మీకు యూజ్ అవుతుంది అంటే ఖచ్చితంగా అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you for watching. Next వీడియోలో మనం మళ్ళీ కలుద్దాం. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.